ఓకే, ఇప్పుడు ఎలక్షన్ నగారం మోగింది, 2024 ఎంపీ ఎలక్షన్ జరుగుతుంది. అయితే ఇప్పుడు దేశ ప్రధానిగా ఎవరు అవ్వాలని కోరుకుంటున్నారు?
దేశం ప్రధానంగా నరేంద్ర మోదీ అవుతారు.
ఓకే, ఇండి కూటమి అంటున్నారు కదా, ఇండియా కూటమిలో చాలా పార్టీస్ ఉన్నాయి కానీ నరేంద్ర మోడీ గారిని డిఫీట్ చేయలేరంటారా?
వాళ్ళంతా కలిసినా కూడా అందరూ జనాలకి తెలుసు. మోడీ గారు వాళ్ళ ఒక్కొక్కరి గురించి చెప్పాల్సిన పని లేదు, వాళ్ళందరూ కలిసిపోయారు, జనాలకి అంతా తెలుసు, వీళ్ళంతా దొంగలు ఒకరు అయ్యారు. కానీ ఈసారి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అవుతారు 100%. 400 దాటితే సీట్లు ఈసారి, 400 సీట్లు దాటితే ఈసారి.
400. ఓకే, మీకేమైనా సంక్షేమ పథకాలు అందినాయండి నరేంద్ర మోడీ గారి ద్వారా?
మాకేం లేదండి పథకాలు ఏం మేము తీసుకోం. మేము ఉల్టా గవర్నమెంట్కి ట్యాక్స్ కడతాం.
ఓకే
గవర్నమెంట్ దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోలేదు ఇప్పటి వరకు.
ఓకే
ఓకేనా? మేము ఈ <clears throat> free current కోసము, ఫ్రీ కోసం ఓటు వేయట్లే, నేను దేశం కోసం ఓటేస్తా. దేశం ఇష్టంగా ఉంటేనే మనం బతుకుతాం, లేకపోతే బతకలేము. ఇలా రష్యా యుక్రెయిన్ యుద్ధం నడుస్తుంది. ఈ యుక్రెయిన్ వాళ్ళంతా అవుట్ ఆఫ్ కంట్రీకి పోయి ఉంటున్నారు, ఆస్తిని వదిలేసి అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్తున్నారు. అదే మన దేశంలో కూడా లీడర్షిప్ స్ట్రాంగ్ లేకపోతే అది పరిస్థితి మంది కూడా అయింది. ఇటు చైనా ఉంది, ఇటు పాకిస్తాన్ ఉంది. మనం ఇది దాడి చేస్తే ఇద్దరు ఒకేసారి చేస్తారు, ఇటు చైనా చేస్తారు, ఇటు పాకిస్తాన్ చేస్తారు. మనం ఏ దేశానికి వెళ్తాం? మనకి ఎవరు శరణార్థికి ఎవరు ఉంచుకోరు కూడా. అందుకే దేశం స్ట్రాంగ్ కావాలా. ఈ ఫ్రీ పథకాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఫ్రీ ఏమీ రావు. ముందు జేబు నుంచి తీసుకుంటారు, వెనకే జేబు నుంచి తీసుకుంటారు, ముందు నుంచి ఇస్తారు. 500 తీసుకుంటే 200 మనకి ఇస్తారు, 300 వాడు ఉంచుకుంటారు. కానీ ఎవరు ఏం ఫ్రీగా ఇయ్యరు, అది అంతా మన మీదే ఉంటుంది. కానీ ఫ్రీ కోసం మేము ఓకే, ఇప్పుడు
మళ్ళీ దేశానికి మళ్ళీ నరేంద్ర మోడీ గారే కావాలనుకుంటున్నారు.
ఆ దేశానికి నరేంద్ర మోదీ కావాలా మరి.
ఓకే, ఇప్పుడు మన ఖమ్మం పార్లమెంట్కి వస్తే ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఈసారి గెలిచే ఛాన్స్ ఉందంటారా?
బాగా కొంచెం ఛాన్స్ ఉంది, మంచి పని చేశారు మోడీ గారు కాబట్టి జనాల్లో కూడా కొంచెం పాజిటివ్గా ఉంది ఈసారి. కానీ క్యాండిడేట్ గట్టిగా పని చేస్తే గెలుస్తారు.
ఓకే, ఇక్కడ క్యాండిడేట్ ఎవరండి?
వినోద్రావు గారు.
వినోద్రావు గారు. ఓకే, వినోద్రావు గారు ఇక్కడ ఏమైనా ఇక పబ్లిక్ లో ఏమైనా మింగిల్ అయ్యారా ఇప్పుడు దాకా?
కొంచెం జనాలకి తెలిసింది, రామ మందిరం కట్టినప్పుడు వాళ్ళు హోర్డింగ్లు వేశారు కదా, ప్రతి గ్రామాల్లో వేశారు కాబట్టి జనాలకి ఉంది కొంచెం నోటెడ్ ఉంది.
ఓకే ఓకే, మీరు రామ మందిరం అంటున్నారు, ఈ రామ మందిరం ఎఫెక్ట్ ఏమైనా ఈసారి ఎలక్షన్స్ లో ఉండబోతుందా?
ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. రామ మందిరం ఎఫెక్ట్ కూడా ఉంటుంది. తర్వాత దేశం ముందు, దేశం ఇష్టం ఉంటే అన్నీ ఉంటుందండి. దేశం ఇష్టం కావాలి మనకి, లీడర్షిప్ గట్టిగా ఉండాలా. అంతా ముందు మన బార్డర్లో వచ్చి పాకిస్తాన్ వాళ్ళు మన మిలిటరీ వాళ్ళని చంపిపోతే మనం అమెరికా పోయి ఏడ్చేవాళ్ళు, మాకు చంపుతున్నారు మీరు ఏమని చెప్పండి. ఇప్పుడు మనం వాళ్ళ బార్డర్లో పోయి మనం వాళ్ళని చంపి వస్తున్నాం. వాళ్ళు పోయి అమెరికాలో పోయి చెప్తున్నారు, సార్ మాకు ఇండియా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. అది మార్పు వచ్చింది, ఆ మార్పు కోసం మేము ఓటేస్తాం. ఈ ఫ్రీ కరెంట్ కోసము, ఫ్రీ బస్ కోసం ఓటు వేయాలి.
ఓకే, అంటే ఫ్రీ బైస్ మీరు వద్దంటున్నారు,
సరే ఉంటే ఉండండి, ఎవరు కావాలి వాళ్ళు, కానీ మాకైతే ఫ్రీ ఏం అవసరం లేదు.
దేశం ముందు కావాలంటారు.
మాకు దేశం ముందు, దేశం ఇష్టం ఉంటే మనం ఇష్టం ఉంటాం. దేశం ముందు కావాలా, దేశం ఉంటేనే మనం ఉంటాం, లేకపోతే ఉండలేము.
ఓకే ఓకే, ఈసారి ఎంత మెజారిటీతో గెలుస్తుంది అంటారు వినోద్రావు గారు?
అది చెప్పలేము, కానీ ఈసారి ఛాన్స్ అయితే ఉంది గెలిచేది.
ఓకే.
మెజార్టీ అయితే చెప్పలేము, మెజార్టీ అంటే చెప్పలేము, కానీ గెలుస్తారు.
ఓకే, గెలుస్తారు. అంటే గ్రౌండ్ రూట్స్లోకి వెళ్తుందా వినోదరావు గారి పేరు?
జనాలు చెప్తున్నారు, కొంచెం ఉంది, పేరైతే ఉంది.
పేరైతే ఉంది.
కట్టికి పని చేస్తే గెలుస్తారు.
గట్టిగా పనిచేయాలంటే ఏ విధంగా పనిచేయాలంటారు? మీకు ఒక చిన్న సజెషన్.
జనాల్లో పోవాలా, జనాల్లో ప్రతి ఏరియాలో మీటింగ్ పెట్టాలా, అందరిని కలవాలా, కలిస్తే జనాలు కూడా తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు జనాలు ఓటేస్తారు.
ఓకే, అంటే జనాలకి వెళ్ళి అభ్యర్థిస్తే ఓటేస్తారు అంటారు.
అభ్యర్థి పోవాలా జనాల్లో, తర్వాత మోడీ గారు చేసిన పని వాళ్ళకి చెప్పాలా. కొంతమందికి అది తెలియదు కాబట్టి వాళ్ళు ఏమేం చేశారు మోడీ గారు ఆ పనులు చెప్పాలా, చెప్తే జనాలు మోటిఫై అయ్యి ఓటేస్తారు.
ఓకే. ఓకే, ఈసారి 400 400 పార్ అంటున్నారు కదా, దానికి మెయిన్ ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవచ్చా, కాన్ఫిడెన్స్ అనుకోవచ్చా?
ఇది కాన్ఫిడెన్స్ కంపల్సరీ, అది కాన్ఫిడెన్స్ ఓవర్ కాదు, కాన్ఫిడెన్స్ వాళ్ళకి ఉంది.
ఓకే.
తర్వాత 400 దాటుతాయి సరి 100%
ఓకే, 400లో ఈసారి ఖమ్మంలో కూడా ఒక కమల్ ఉంటుంది అనుకోవచ్చా?
అనుకోవచ్చు, ఛాన్స్ ఉంది.
ఛాన్స్ ఉంది. అంటే ఒక చిన్న మోడీ గారిని ఇక్కడ గెలిపిస్తా అంటున్నారు.
మోడీ గారు కదా, డైరెక్ట్ మోడీ గారు ఇక్కడే కమలం గుర్తు ఓటేస్తా ఉంది, అభ్యర్థి కాదు. ఇక్కడ కమలం గుర్తు ఓటేయాలా, మోడీ గారు గెలవాలా. ఇది డైరెక్ట్ మోడీ గారికి పోతాయి ఆ ఓటు.
ఓకే,
వినోద్రావు గారు మధ్యలో అభ్యర్థి, కానీ ఆ ఓటు డైరెక్ట్ మోడీ గారికి పోతాయి.
అంటే మీకు రాముడికి భక్తుల మధ్యలో ఆంజనేయ స్వామి అంటారు వినోద్రావు గారు, అంతేనా?
అంతే అంతే అంతే.
సో ఆంజనేయ స్వామిని గెలిపించుకుంటా అంటున్నారు.
గెలిపియాలా, జనాలు కూడా ఓటేయాలా, గెలిపిస్తే బాగుంటుంది ఈసారి.
ఓకే అండి, thank you.
Thank you.